అంకుర్, మండి మరియు మంథన్ వంటి క్లాసిక్లతో 1970లో హిందీ చిత్రసీమలో కొత్త శకానికి నాంది పలికిన Shyam Benegal దీర్ఘకాలిక మూత్రపిండ వ్యాధితో పోరాడుతూ సోమవారం మరణించారు. ఆయన వయసు 90 ఏళ్లు. ఆయన ముంబైలోని ఓకార్డ్ హాస్పిటల్లో తుది శ్వాస విడిచారు. మా నాన్నగారు వోకార్డ్ హాస్పిటల్ ముంబై సెంట్రల్లో సాయంత్రం 6:38 తుది శ్వాస విడిచారు. ఆయన చాలా సంవత్సరాలుగా దీర్ఘకాలిక మూత్రపిండ వ్యాధితో బాధపడుతున్నారు అని అతని కుమార్తె ప్రియా బెనగల్ పీటీఐకి చెప్పారు. ఆయనకు కుమార్తె, భార్య నీరా బెనగల్ ఉన్నారు. కేవలం 9 రోజుల క్రితం అతని 90వ పుట్టినరోజు దశాబ్దాలుగా అతనితో కలిసి పనిచేసిన నటీనటులతో కలిసి జరుపుకున్నారు. అంకుర్తో అరంగేట్రం చేసిన షబానా అజ్మీ, నసీరుద్దీన్ షా, రజిత్ కపూర్, కులభూషణ్ కర్బందా, దివ్యా దత్తా మరియు కునాల్ కపూర్ ఆ పార్టీకి హాజరైన వారిలో ప్రముఖులు. దాదాపు 7 దశాబ్దాల కెరీర్లో బెనగల్ గ్రామీణ బాధలు మరియు స్త్రీవాద ఆందోళనల నుండి పదునైన వ్యంగ్య కథనాలు మరియు బయోపిక్ల వరకు విభిన్న కథలు తన సినిమాల్లో చూపించారు. నేను 2-3 ప్రాజెక్టులలో పనిచేస్తున్నాను. అవన్నీ ఒకదానికొకటి భిన్నంగా ఉంటాయి. నేను ఏది తయారు చేస్తానో చెప్పడం కష్టం. అవన్నీ పెద్ద తెర కోసమే అని బెనగల్ తన 90వ పుట్టినరోజు సందర్భంగా గత వారం పీటీఐకి చెప్పారు. మనమంతా వృద్ధులమైపోతాం. నేను గొప్పగా ఏమీ చేయను. ఇది ప్రత్యేకమైన రోజు కావచ్చు, కానీ నేను ప్రత్యేకంగా జరుపుకోను. నా టీంతో కలిసి ఆఫీస్లో కేక్ కట్ చేశానని చెప్పారు. అతని చిత్రాలలో భూమిక, జునూన్, మండి, సూరజ్ కా సత్వన్ ఘోడా, మమ్మో, సర్దారీ బేగం మరియు జుబేదా హిందీ చిత్రసీమలో క్లాసికల్గా పరిగణించబడ్డాయి. అతని బయోపిక్లో the making of the Mahatma మరియు Netaji Subhash Chandrabose the forgotten hero కూడా హిట్లే. గుజరాత్లోని ఆనంద్లా స్మితా పాటిల్, గిరీష్ కర్నాడ్ మరియు నసీరుద్దీన్ షా నటించిన వర్గీస్ కురియన్ పాల సహకార ఉద్యమంపై బెనగల్ రాసిన మంథన్ ఈ సంవత్సరంలో మేలో ఫ్రెంచ్ రివేరా పట్టణంలోని కెన్నెస్ 2024 క్లాసిక్స్ విభాగంలో ప్రదర్శించబడింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.